హాయ్, నమస్తే, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈరోజు మెలికల ముగ్గులను చూపిస్తున్నాను. ముగ్గులు నక్షత్ర మండలాలకు ప్రతిరూపాలని అంటారు. అంతేకాదు, ప్రకృతిలోని జీవుల పట్ల భూతదయతో ఉండమని చెప్పడమే ముగ్గుల అంతరార్థం. మన హైందవ సాంప్రదాయం. అంతేకాదు, శాస్త్రీయ సాంప్రదాయం కూడా ఉంది. బియ్యపిండితో ముగ్గు వేయడం మన చుట్టూ ఉన్న జీవాలకు ఆహారం అందుతుంది. మనిషి బాధ్యత కుక్కలు, పిల్లులు, కీటకాలను ముగ్గు పిండితో ఇంట్లోకి రాకుండా ఆపుతాయి అని కూడా చెప్తారు. ఆవు పేడతో వైద్యం చేసేవారు. అందుకే ఆవు పేడతో కళ్ళాపి చల్లి ముగ్గు వేసేవారు. ఆవు పేడ సూర్యుడి నుండి వచ్చే రేడియేషన్ ఆపుతుందని. ఇవన్నీ ఆరోగ్యానికి చిహ్నాలు. రోగాల బారి నుండి కాపాడుకోవడానికి సాంకేతిక వైద్యానం. ఈ ముగ్గులు ప్రతి చిన్నదానినైనా కళాత్మకతో ఆరాధించే భారతీయ సాంప్రదాయం. మన సాంప్రదాయాలన్నీ ఖగోళ శాస్త్రంలో జరిగిన సంఘటనలకు అనువుగా జరుపుకుంటాము. పైగా ఆకాశంలో ఉన్న నక్షత్రాలు చూస్తూ వాటిని చుక్కలుగా కలుపుతూ వాటిని ముగ్గులు వేసి నక్షత్ర గమనాన్ని గమనించడంలో దీనిలో నేర్పించేవారు. ఈ ముగ్గు మాఘశుక్ల ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. భీష్మ ఏకాదశి రోజు నాడు మా ఇంటి ముందు పెట్టాను. శ్రీ విష్ణు సహస్రనామం భీష్మ పితామహుడు పాండవులకు చేసిన మహోపదేశం. భారత సంగ్రామం పూర్తయిన తరువాత భీష్మ పితామహుడు అంపశయ్య పైన యాభై ఎనిమిది రోజులు ఉన్నారని, ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఉన్నారని మన గ్రంథాలు చెప్తున్నాయి. ఓకే, జై హర హర మహాదేవ్. Please subscribe. Thank you for watching.